హాల్లో అందరూ కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంతలో అక్కడికి విరాట్ అలాగే చంద్రకళ వాళ్ళిద్దరూ కూడా వస్తూ ఉంటారు. వస్తూ ఉండగా ఇంతలో విరాట్ మ్యాట్కి కాలు తగిలి తనైతే ఒక్కసారిగా స్లిప్ అయి పడిపోబోతూ ఉంటాడు. అది చూసి చంద్రకళ తన భర్త పడిపోకుండా గట్టిగా పట్టుకుంటుంది. అది చూసి ఇంట్లో వాళ్ళందరూ ఒక్కసారిగా షాక్ అయి లేచి నిలబడతారు. ఇక చంద్రకళ విరాట్ని పట్టుకోవటంతో అది చూసి అక్కడ ఉన్న వాళ్ళందరూ హమ్మయ్య అనుకుంటారు. ఇక విరాట్ అయితే చంద్రకళ కళ్ళల్లో కళ్ళు పెట్టి చూస్తూ ఉండిపోతాడు. ఇక అక్కడ ఉన్న శ్యామల ఇలా అంటూ ఉంటుంది, అబ్బబ్బబ్బబ్బా మొగుడంటే చంద్రకళకి ఎంత ప్రేమో చూసావా, కింద పడిపోకుండా ఎలా పట్టుకుందో, అంత ప్రేమ ఉంటే కానీ తను అలా తన మొగుడిని పట్టుకోదు అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న చంద్రకళ అయితే తన పసుపు తాడు బయటకు తీసి, నా భర్త అంటే నాకు చాలా ఇష్టం, నా భర్తే నా ఆరోగ్యం అని చెప్పి తనైతే కళ్ళకు అద్దుకొని ఆ మంగళసూత్రాన్ని అలా పెడుతుంది. ఇంతలో అక్కడికి శ్యామల వచ్చి ఆ మంగళసూత్రం చూసి, ఏంటమ్మాయి ఇంకా ఈ పసుపు తాడుతోనే ఉన్నావు, నల్ల పూసలేవి అని చెప్పి అడుగుతూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న చంద్రకళ ఏం మాట్లాడకుండా తలదించుకుని ఉంటుంది. అవును మీకు పెళ్ళయ్యి ఎన్ని రోజులు అవుతుంది అని చెప్పి అడుగుతూ ఉంటుంది. దాంతో చంద్రకళ అయితే ఇవాళకి కరెక్ట్గా 15 రోజులు అని చెప్పి అంటుంది. అది వినగానే అక్కడ ఉన్న శ్యామల అయితే మరెందుకు ఆలస్యం, అయితే రేపే నల్లపూసల కార్యక్రమం పెట్టుకుందాం, ఎందుకంటే రేపు నీకు విరాట్కి కలిపి 16 రోజుల పండుగ జరగబోతుంది కదా అని చెప్పి అంటుంది. అది వినగానే చంద్రకళ అలా నిలబడి ఉండిపోతుంది. ఇంతలో ఆ మాట వినగానే జగదీశ్వరి విరాట్ వాళ్ళు ఒక్కసారిగా షాక్ అవుతారు. ఇక శ్యామల అయితే జగదీశ్వరితో ఇలా అంటూ ఉంటుంది, వదిన వెంటనే వెళ్ళి పంతులు గారిని పిలిపించే, ఎందుకంటే రేపే ఆ కార్యక్రమం జరిపించేయాలి, రేపు 16 రోజుల పండుగ మన ఇంట్లో జరుగుతుంది అని చెప్పి శ్యామల అంటుంది. ఆ మాట వినగానే అక్కడ ఉన్న జగదీశ్వరి చాలా కోపంతో రగిలిపోతూ చంద్రకళ వైపు సీరియస్గా చూస్తూ ఉంటుంది. అయినా సరే చంద్రకళ ఆ శ్యామల గారు చెప్పిన మాటలు విని చాలా సంతోషిస్తుంది. ఇక అక్కడ ఉన్న శృతి, శాలిని వాళ్ళ అమ్మ కూడా ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతారు. ఇంతలో అక్కడ ఉన్న శ్యామల అయితే రేపు 16 రోజుల పండుగ మన ఇంట్లో ఘనంగా జరగాలి అని చెప్పి అంటుంది. అది విని జగదీశ్వరి శ్యామల మాట కాదనలేక తనైతే సరే అని చెప్పి అంటుంది. ఇక ఇదంతా చూసి విరాట్ కూడా మౌనంగా ఉంటాడు. If you like this video please subscribe our channel.